చెన్నైలో స్టాలిన్ అధ్యక్షతన డీలిమిటేషన్ వ్యతిరేకించుకుంటూ దక్షిణాది రాష్ట్రాలకు జరగబోతున్న అన్యాయం మీద గొంతెత్తుతూ జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో 14 మంది ప్రతినిధులు దక్షిణాది రాష్ట్రాల నుంచి కాకుండా పంజాబ్ ముఖ్యమంత్రితో కలిపి పాల్గొన్నారు. అయితే తెలంగాణ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ గారు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేటిఆర్ గారు అయితే ఒక అద్భుతమైన స్పీచ్ను డెలివర్ చేశారు. స్పీచ్ కాదు, కొన్ని అద్భుతమైన నిజాలను ప్రజెంట్ చేశారు తను. దక్షిణాది రాష్ట్రాలకు జరగబోయే ఈ అన్యాయాన్ని కనుక చూస్తూ కూర్చుంటే, మౌనంగా ఉండిపోతే ఆ మౌనాన్ని భవిష్యత్తు తరాలు తప్పక ప్రశ్నిస్తాయన్న కేటిఆర్, ఇది పార్లమెంటులో కేవలం ప్రాతినిధ్యానికి మాత్రమే సంబంధించిన అంశం కాదు అని, ఇది రాజకీయ నియంతృత్వానికి సంబంధించిన అంశం ఒకటే కాదు, ఆర్థిక నియంతృత్వానికి కూడా సంబంధించిన అంశమని, రాజకీయంగా ఆర్థికంగా కేంద్రీకృతం అయితే మొత్తం ఒకే దగ్గర కనుక కేంద్రీకృతం జరిగితే ఇంకా దాన్ని మనం నియంతృత్వంగానే పరిగణించాల్సి ఉంటుంది అని, ప్రజాస్వామ్య బలోపేతానికి ఏ చర్యలు తీసుకున్నా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మద్దతు ఇస్తాం, కానీ దక్షిణ భారతదేశ ఉనికిని ప్రశ్నించే విధంగా మందబలంతో నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళి ఆ మందబలాన్ని మరింతగా పెంచుకొని దక్షిణ భారతదేశ ఉనికినే ప్రశ్నిస్తాము అంటే ఆ ఉనికే లేని పరిస్థితి వస్తుంది. దక్షిణ భారతదేశానికి దశాబ్దాల నుంచి అన్యాయం జరుగుతూ ఉంది, అన్యాయం పెరుగుతూ పోతూ ఉంది. ఆ అన్యాయాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తామంటే మాత్రం మౌనంగా చూస్తూ ఉండమన్న కేటిఆర్, దేశ జీడిపిలో 36% వాటాగా ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలను శిక్షించే దిశగా నిర్ణయాలు తీసుకోవడం ఏంటి అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ఈ బీఆర్ఎస్ యువనేత, దేశ పురోగతికి, దేశ అభివృద్ధికి, దేశ ఇండియన్ డెవలప్మెంట్లో కీలక భాగస్వామి అయిన దక్షిణ భారతదేశాన్ని మరింత ప్రోత్సహించే విధంగా నిర్ణయాలు ఉండాలి, కానీ శిక్షించే విధంగా నిర్ణయాలు ఉండడం ఏంటి? 2047కి భారత్ సూపర్ పవర్గా ఎదగాలి అంటే అభివృద్ధిలో కీలక భాగస్వామి అయిన దక్షిణ భారతదేశాన్ని ప్రోత్సహించాలి, కానీ దక్షిణ భారతదేశాన్ని శిక్షించి భారత్ని సూపర్ పవర్ చేయడం ఇంపాసిబుల్ అని చెప్పారు.
అందరూ మనందరం భారతీయులం, మనందరం ఒకటే అంటారు. అవును, మనందరం భారతీయులం, మనందరం ఒకటే. కానీ భారతీయులం అంటేనే భిన్న సంస్కృతి, భిన్న జీవనశైలి, భిన్న భాషలు, ఈ అన్నీ కలిపే మనం ఒక యూనిట్గా ఉన్నాం. మనం ఒక భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నాం. ఎవరి భాషను వాళ్ళు గౌరవించాలి, ఎవరి సంస్కృతిని వాళ్ళు గౌరవించాలి. ప్రతి రాష్ట్ర ప్రాతినిధ్యాన్ని సమానంగా పార్లమెంట్లో ఉండే విధంగా చూడాలి. ఆర్థిక నియంతృత్వం పెరగద్దు, పొలిటికల్ నియంతృత్వం పెరగద్దు. మందబలం పెరిగిపోతే అల్టిమేట్గా ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది. ఇదేదో నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ మధ్య పోరాటం కాదు, పార్లమెంటులో ప్రాతినిధ్యం కోసం ఏదో అటువంటి పోరాటాలు ఒకటే కాదు, ఇది అల్టిమేట్గా ఆర్థిక సమానత్వం కోసం కూడా జరుగుతున్నటువంటి పోరాటం, నియంతృత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పి కేటిఆర్ గారు అయితే చాలా అద్భుతమైన స్పీచ్ని అయితే డెలివర్ చేశారు. చాలా బ్రహ్మాండమైన నిజాలను తాను అంటే అందరికీ అర్థమయ్యే విధంగా ఎగ్జిక్యూట్ అయితే చేయగలిగారు. చాలా బాగా మాట్లాడారు. డెఫినెట్లీ చెన్నైలో కేటిఆర్ ప్రసంగం అయితే భవిష్యత్ తరాలు ఏదో ఒక రోజు ఒక రెఫర్ తీసుకొని ఒక రెఫరెన్స్గా ఉపయోగించుకునే పరిస్థితి అయితే వస్తుంది. ఈరోజు మన మౌనం భవిష్యత్తు తరాలు ప్రశ్నిస్తాయి అన్నారు. ఇది ఒక పొలిటికల్ ప్రాతినిధ్యం గురించి కాదు, ఆర్థిక సమానత్వం గురించి అన్నారు. ఆర్థిక నియంతృత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం అన్నారు. దారి తప్పిన రాష్ట్రాలకు రివార్డులు ఇవ్వడం ఏంటి, దారిలో లైన్లో క్రమశిక్షణ పాటించిన రాష్ట్రాలను శిక్షించడం ఏంటి అన్నారు. ఏ ప్రాతిపదికన మీ వైపు సీట్లు పెంచుకుంటారు, మా వైపు సీట్లు అలాగే ఉంచడమో తగ్గించడమో చేస్తారు. ఇదేం ఫెడరల్ సిస్టమ్, ఇదేం రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం, ఇవన్నీ చూస్తూ మమ్మల్ని ఎలా ఊరుకోమంటారు? 14 సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాటం చేసిన మాకు తెలుసు, తమిళనాడుకు తెలుసు. కొన్ని పోరాటాలు ఎలా చేయాలి, తమిళనాడు నుంచే మేము కానీ తెలంగాణ పోరాటాన్ని కనుక మేము స్ఫూర్తిగా తీసుకున్నాం. దక్షిణ భారతదేశ ఉనికి కోసం ఏ స్థాయి పోరాటానికైనా సిద్ధపడతామంటూ కేటిఆర్ అయితే చాలా బాగా, చాలా బాగా మాట్లాడారు.